హాయ్ హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇప్పుడు నేను క్విక్ రాజ్మా కర్రీ కూడా చేస్తున్నానండి, చాలా క్విక్గా. సో నేను ఒక క్యాన్ మనకి డార్క్ కిడ్నీ బీన్స్ అంటే మన రాజ్మా అనమాట, రాజ్మా తీసుకున్నాను. సో దాంట్లోకి చూడండి ఫ్రైడ్ ఆనియన్స్, టొమాటో అండ్ ఒక గ్రీన్ చిల్లీ. చూడండి fried onions, tomato and 1 green chilli. So వేసేసుకున్నాను. తర్వాత కొంచెం రాజ్మా మసాలా అనమాట. ఇది ఎనీ బ్రాండ్ తీసుకోండి, ఇది రాజ్మా మసాలా. తర్వాత కారం, ఇక్కడ ఉప్పు ఉంది, సో ఇది తెల్లగా ఉంది కదా అందులో కనబడట్లేదు. ఉప్పు, కారం, జింజర్ గార్లిక్ పేస్ట్ అండ్ పసుపు. సో ఇప్పుడు మీకు ఉప్పు కనబడుతుంది చూడండి. ఉప్పు, కారం, పసుపు, ginger garlic paste, tomato, fried onions and green chilli and కొంచెం రాజ్మా మసాలా, ఎనీ బ్రాండ్ మీ ఇది నేను ఒక ఇంత స్పూన్ వేసాను అనమాట. సో దీన్ని కలిపేసుకుందాం బాగా, చాలా త్వరగా అయిపోతుంది. కలిపేసుకొని సో దీంట్లో మనం తగినన్ని వాటర్ పోసుకొని కుక్కర్ విజిల్కి పెట్టేద్దాం ఉడకడానికి. ఇదిగోండి ఇలా మిక్స్ చేసాము. ఇదండి ఒక కప్పు, అంటే కప్పుకి కొంచెం తక్కువ ఉన్నాయి వాటరు. సో ఒక కప్పు వాటర్ వేసేసి చూడండి కలిపేద్దాం. ఈ విధంగా కలిపేద్దాం. సో ఉప్పు కారం మీకు తగిన టేస్ట్ని తగ్గట్టుగా మీరు వేసుకోవచ్చండి. సో కుక్కర్ పెడుతున్నాను విజిల్ రావడం కోసం. So then transfer to the stove మీద పెట్టేస్తున్నాను. సో ఈ విధంగా పెట్టేసుకొని ఇదిగోండి స్టవ్ ఆన్ చేస్తున్నాను. సో మీడియం ఫ్లేమ్లో పెట్టాను. సో ఇది కూడా ఒక 2 కానీ 3 కానీ విజిల్స్ వచ్చే వరకు చూద్దామండి. ఇదండి మళ్ళీ ఒక విజిల్ వస్తుంది, రాజ్మా విజిల్ వచ్చింది. సో ఇంకొక విజిల్ వచ్చిన తర్వాత బంద్ చేద్దాము, 3 విజిల్స్ అవుతాయి. ఇది ఓపెన్ చేస్తున్నాను చూడండి. రాజ్మాని మనం ఓపెన్ చేసి చూసాము. చూడండి, ఆహా చాలా బాగా ఉడికింది. సో ఇప్పుడు మనం దీన్ని పోపు పెట్టుకుందాం అనమాట. పప్పులాగా పోపు పెట్టేసుకుంటే సరిపోతుంది. సో ఆయిల్ పోసుకుందాం. కొంచెం కొంచెమే ఆయిల్ వేసుకుందాం, ఎందుకంటే మళ్ళీ మనం బటర్ వేస్తాము. సో ఇది మనము టేస్ట్ చూసుకోవాలి. టేస్ట్ చూసుకొని దీంట్లో కావలసినంత కారం కానీ ఉప్పు కానీ మీకు ఇంకా రాజ్మా మసాలా పడుతుంది అనిపిస్తే వేసుకోవచ్చు. సో నానా ప్లీజ్ జకరయ్య మనం యాడ్ చేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు దీన్ని మనం పోపు పెట్టుకుందాం. సో పోపు వేద్దాం. కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర వేసాను, ఎండుమిర్చి, కరివేపాకు. కొంచెం దూరం ఉండాలండి, చిటపట్లాడుతుంది. సో ఈ పోపుని ఇందులో వేసేసుకుందాం. సో దీన్ని మనం దీని మీద పెట్టేస్తాం. సో పోపుని మనం రాజ్మాలో పోపు వేసాము. సో ఇప్పుడు ఇది క్యాషూ పేస్ట్ అండి. ఇది కొంచెం జీడిపప్పు పేస్ట్ చేసింది. సో గ్రేవీ కోసం ఇది వేసేసుకుందాం, కలుపుదాం. ఇది నిజంగా చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇప్పుడు ఉప్పు, కారం అవన్నీ మరొకసారి మీరు చూసి చెక్ చేసుకోండి. నేను మళ్ళీ మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నాను. నేను ఫ్రెండ్ కోసం ఇంకా చాలా మైల్డ్గా చేస్తున్నాను. వాళ్ళు కారం తినరు. ఆఫ్రికన్ అమెరికన్స్ వాళ్ళు కారం కొంచెం తక్కువనే తింటారు, మనంత తినరు. సో నేను మైల్డ్గా చేస్తున్నాను, అది కూడా పిల్లలకి కూడా కలిపి చేస్తున్నాను. సో అందుకోసం చాలా మైల్డ్గా చేస్తున్నాను. కావలిస్తే మళ్ళీ మీరు వేసుకోండి. సో ఇది కొంచెం మనము దీన్ని కూడా జస్ట్ 5 మినిట్స్ అట్లా మనం సిమ్లో, లో ఫ్లేమ్లో ఉడకనిస్తాం అనమాట. ఇప్పుడు ఉడుకుతుందండి. సో దీంట్లో కొంచెం బటర్ అనమాట, బటర్ ముక్కను వేస్తున్నాను. అండ్ కొంచెం గరం మసాలా, చాలా బాగుంటుంది గరం మసాలా. సో ఇది కలిపేస్తాం. మీకు కావాలంటే కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోండి, నా దగ్గర లేదు, వేయలేదు. చాలా బాగుంటుంది, అంటే పైన లాస్ట్లో గార్నిష్ చేసుకోవడానికి. సో దీన్ని ఈ విధంగా ఒక 5 మినిట్స్ అండి, 5 మినిట్స్ జస్ట్ కొంచెం మీడియం టు స్లో లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఉడకనిద్దాం. సో ఇప్పుడు ఓపెన్ చేసి చూద్దామండి. ఒక 5 మినిట్స్ నుంచి సిమ్ అవుతుంది కదా, చూడండి ఎంత బాగుందో. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి ఈ రాజ్మా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూడండి చక్కని చిక్కని గ్రేవీతోటి చూడండి. మనం అవన్నీ వేసాం కదా, అది మంచిగా చిక్కగా అవుతుంది. కాషు పేస్ట్ వేసిన తర్వాత చిక్కగా అవుతుంది. సో ఈ విధంగా చాలా బాగుంటుందండి. ఇది రోటీలోకి బాగుంటుంది, రైస్లోకి కూడా బాగుంటుంది. జీరా రైస్, బగారా రైస్ అట్లాంటి వాటిలో కూడా బాగుంటుంది. సో thanks అండి, thanks for watching. చాలా క్విక్గా అయిపోతుంది ఈ విధంగా చేస్తే. మీరు తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. Thanks అండి, thanks for watching. Please like, share and subscribe. God bless you.